గ్రూప్ టూ ముఖ్యంగా గ్రూప్ టూ డిఎస్సికి వ్యవధి తక్కువ ఉంది వారం రోజుల గ్యాప్ ఉంది కాబట్టి ఇది కూడా ఏదైతే ఉద్దేశపూర్వకంగా డేట్స్ ఇవ్వడం కాకుండా గతంలో డిఎస్సి డేట్స్ అనేది మే జూన్ లో ఉండే సో గతంలో మరొకసారి టెట్ నిర్వహించాలని ఆ రోజు యువకులు ఒక రిక్వెస్ట్ మీరండి సుమారు నాలుగు లక్షల మంది మళ్ళీ టెట్ అప్లై చేసుకుంటూ మరొక అవకాశం టెట్ కల్పించాలని విజ్ఞప్తి చేస్తే ఆ రోజు మే జూన్ లో ఉన్న డిఎస్సి ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది పోస్ట్ పోన్ చేయడం తోటి టీజీపీఎస్సి అప్పటికే డేట్స్ ఇచ్చింది కాబట్టి ఈ డేట్స్ అవన్నీ దగ్గర అంటే వారం రోజుల వ్యవధిలో వచ్చే ఒక పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటి జెన్యున్ డిమాండ్ కాబట్టి ఆ డేట్స్ అనేది దగ్గర ఉన్నాయి చదువుకునే అవకాశం కల్పించాలి చదువుకోనికి సమయం లేదు అని చెప్పి అది ప్రభుత్వం దృష్టి గతంలో కూడా ఇదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఇప్పుడు కూడా అదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఆ గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ పైన ఏదైతే ముఖ్యంగా తొంభై శాతం మంది విద్యార్థులు గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ నుంచి వీలైతే కొన్ని పోస్ట్ దాంట్లో ఏవైతే ఖాళీగానే యాడ్ చేయాలంటే రిక్వెస్ట్ చేయడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ వారి రిక్వెస్ట్ ని కూడా నేను ఎంపీ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలో ఒక సానుకూల ప్రకటన తీసుకొచ్చే ఒక ప్రయత్నం కూడా చేస్తాం ఇంకా మిగతా అంశాలు చర్చ మిగతా అంశాలు ఏవైతున్నాయో గ్రూప్ వన్ వన్ టూ హండ్రెడ్ కానివ్వండి లేకపోతే ఇతర ఇష్యూస్ ఏమైతున్నాయో డిఎస్సి స్టూడెంట్స్ ఏదైతే ఎగ్జామ్ మేము ఇప్పుడు రాస్తున్నా మాకు ఇబ్బంది ఏంటంటే అసొంటి యువకులందరూ కూడా గత ప్రభుత్వం లెక్క పదేండ్లకెళ్ళి ఇబ్బంది ఏ రకంగా వారు పడ్డారో అసొంటి అంశం రాకుండా హండ్రెడ్ పర్సెంట్ జరగబోయే అసెంబ్లీ సెషన్ లో ఏదైతే ఈ రోజు ప్రతిపక్ష పార్టీ నాయకులు సరే పదేళ్ళు వాళ్ళకి ఎట్లా వాళ్ళకి నిరుద్యోగుల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి లేకుండా అది యావత్ తెలంగాణ సమాజం యువకులు కూడా చూసారు కానీ వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళు అంటారు కదా మాకు ప్రతి సమస్య పైన అవగాహన ఉందని చెప్పి మాట్లాడే ఆ వాళ్ళతోటి బీజేపీ పార్టీ వాళ్ళతో కూడా ఈ జాబ్ ని అసెంబ్లీని ప్రస్తావించి అసెంబ్లీని చర్చకు పెట్టి అందరి సంవత్సరంలో ఎనభై వేల పుస్తకాలు చదివినని చెప్పే వ్యక్తి ఏదైతే ప్రతిపక్ష పార్టీ నాయకుడు అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు అందరితో కూడా చర్చించి శాశ్వతంగా యువకులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ది చాటుకునే విధంగా యువకులకు ఒక జాబ్ క్యాలెండర్ ప్రకటించి ప్రతి ఏడాది కూడా ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఖాళీని కూడా భర్తీ చేసి యువకుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని కూడా ఈ అసెంబ్లీ సెషన్ లో జాబ్ క్యాలెండర్ ని ప్రస్తావించి డిక్లేర్ చేసి మా చిత్తశుద్ధిని కూడా మేము చాటుకుంటాం